Best choice next biggest city. కొన్ని IT ఐటీలు ఇంకా అన్ని మొత్తం. సెప్టెంబర్ పదిహేడు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా నేను కుటుంబ సభ్యులతో కాకుండా విశాఖపట్నం ప్రజలు నా కుటుంబ సభ్యులుగా భావించి ఇక్కడే నేను దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు కేక్ కట్ చేసే కార్యక్రమం కాకుండా కళాకారులను సత్కరించడం, పేదవారికి సహాయం చేయడం, ఆధ్యాత్మికతలకి సత్కరించడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. మీకు తెలిసిన విషయమే. ఈ సంవత్సరం పదహారో తారీఖున, పదిహేడు తారీఖు రెండు రోజులు చేస్తున్నాం కార్యక్రమాలు. పదహారో తారీఖున కంచి కామాక్షి, మధుర మీనాక్షి, షిరిడి సాయిబాబా, పూరి జగన్నాథ్, శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబలు, అదే రకంగా చాముండేశ్వరి దేవాలయం కర్ణాటకలో, ఇట్లా వారణాసి, అన్ని దేవాలయాలు భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైన దేవాలయాలలో ప్రధాన అర్చకుల్ని భారత పదహారవ తారీఖున విశాఖపట్నంకి రప్పిస్తున్నాం. వాళ్ళని సత్కరిస్తాను. వాళ్ళు వచ్చి అందరూ కూడా దీవించి విశాఖని ఇది ఒక పుణ్యభూమిగా చేసేటువంటి ఒక మహత్తర పవిత్ర కార్యక్రమం ఇది. రేపు పదహారుని ఏర్పాటు చేస్తున్నాను రేపు ఈ కళాభారతిలో. దాని తర్వాత ఆ పదహారు తారీఖున మరి మన శారదా స్వామి గారు, పుష్పగిరి పీఠాధిపతి గారు, తక్కినటువంటి మహోన్నత వ్యక్తులందరూ కూడా ఆ రోజు పాల్గొని వీళ్ళందరూ కూడా ఈ సత్కార సభలో పాల్గొంటారు. ఆ రోజు ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమం ఏర్పాటు చేశాము. వారితో పాటు ఆ రోజు మరొక ప ముఖ్యమైనటువంటి ఆకర్షణ కార్యక్రమం ఏమిటంటే శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణ భువన విజయంలో కొన్ని ఘట్టంలో అద్భుతంగా ప్రదర్శన చేయించబోతున్నాము ఆ రోజు. దాన్ని శ్రీ బిసి కృష్ణ, డాక్టర్ అక్కరాజు సుందర రామకృష్ణులు వీళ్ళు పద్యం వాయిస్ వింటే అందరూ కూడా ముగ్ధులవుతారు. ఆ రోజు ఆ కార్యక్రమం ఒకటి పెట్టాము. దాంతోపాటు మీగడ రామలింగ స్వామి గారి చేత మహాశివభక్త చిరుతొండ నంబి అని చెప్పి ఒక ప్రదర్శన చేశాం. ఈ రెండు కార్యక్రమాలు కూడా ఆ రోజు అద్భుతంగా ఉంటుంది. మరి ఆ రోజు మళ్ళీ మోహన్ బాబు, బ్రహ్మానందం, వాడిని వీళ్ళందరూ కూడా ఇక కళాకారులు ఎవరికైతే ఆధ్యాత్మికం ఉందో వాళ్ళంతా కూడా ఆ రోజు వస్తారు. ఎప్పుడు ఈశ్వరుని ఆరాధించేవాడుగా, ఈశ్వరునే గుండెల్లో ధ్యానించేవాడుగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఇది అద్భుతమైన కార్యక్రమం ఆ రోజు చేస్తున్నాను. దీంతో పాటు లోపల అన్ని దేవాలయాలు బహుశా మన రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాంతంలో కూడా ఎవరికి ఇలాంటి కార్యక్రమం మామూలుగా జరగదు. ఒకరి పుట్టినరోజు పండగ రోజు ఈరోజు ఇదంతా కూడా ఈ కార్యక్రమం చేసి అందరికీ మంచి కలగాలని, ఈ ఈ ప్రాంతం అంతా కూడా ఈశ్వరుడు కాపాడాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. మరొక విషయం, పదిహేడవ తారీఖు పదిహేడు కార్యక్రమం నా భూతో నా భవిష్యత్. ఎలా అంటే పదిహేడవ తారీఖున యేసుదాస్ యేసుదాస్ గారు యాభై సంవత్సరాలు అన్ని భాషల్లో అద్భుతంగా ఆయన సంగీతాన్ని వినిపించి కోట్లాది మందిని ముగ్ధులు చేశాడు. ఆయన గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ నా పుట్టినరోజు సందర్భంగా విశాఖపట్నంలో ఏర్పాటు చేశాను. దీనికి ప్రత్యేకంగా మన మాజీ ముఖ్యమంత్రి గారు, తమిళనాడు గవర్నర్ అయినటువంటి రోసీ గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వారు దానికి గోల్డెన్ జూబ్లీ దానికి కార్యక్రమంలో వారు పాల్గొని ఆయన సత్కరిస్తారు. వారితో పాటు రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ పీజే కురియన్ గారు, మీరు చూస్తూ ఉంటారు రోజు ఆయన ఎంత కృషి చేసి ఏ విధంగా పార్లమెంట్ కంట్రోల్ చేస్తాడు అద్భుతంగా. ఆయన ఆయన ప్రత్యేకంగా కార్యక్రమానికి వస్తున్నాడు. అటే మెగాస్టార్ చిరంజీవి గారు, మరి మోహన్ బాబు, బ్రహ్మానందం, వారితో పాటు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల, ఎస్ జానకి, వీళ్ళందరూ కూడా, మరి కొంతమంది ఫిల్మ్ స్టార్స్ వీళ్ళందరూ కూడా వస్తున్నారు ఆ కార్యక్రమానికి. మరొక ప్రత్యేకత ఏమిటంటే సుబ్బరామిరెడ్డి అజాతశత్రు, అందరికి కావాల్సిన వాడిని. ఆ రోజు కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీలు పాల్గొంటున్నారు. నేను పార్లమెంట్ సభ్యుడిగా ప్రతిరోజు కూడా బల్లగుద్ది జాతీయ సమస్యల మీద, రాష్ట్ర సమస్యల మీద, ఇక్కడ ఈ నాలుగు జిల్లాల సమస్యల మీద కూడా మాట్లాడుతున్నాను, మాట్లాడతాను. ఇక్కడ ఎవరు నా దృష్టికి తీసుకొస్తే వాళ్ళ తరపున ఒక నేను ఒక అడ్వకేట్ లాయర్ మాదిర ఆ కన్సర్న్ మంత్రుల దగ్గరికి కానీ, సెక్రటరీ దగ్గరికి కానీ, ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కూడా ఫైట్ చేసి వీళ్ళకి సాధిస్తున్నాను. ఉదాహరణకి మన జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో ఫైనాన్స్ బిల్లు మీద కంప్లీట్ ముప్పై ఏడు నిమిషాలు సుదీర్ఘంగా ప్రిన్సిపల్ స్పీకర్గా కాంగ్రెస్ పార్టీ తరఫున, అపోజిషన్ పార్టీ తరఫున నేను ఇనిషియేట్ చేసి ఆ రోజు అన్ని విషయాలు మాట్లాడిన దాంట్లో ముఖ్యంగా నేను ఉద్ఘాటించింది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో చరిత్రలో ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రఖ్యాత స్థానం ఉంది. ఆ ప్రత్యేక స్థానం ఉండి కొన్ని పరిస్థితుల ప్రాబ్లం వల్ల తెలుగువారు డివైడ్ అయినా, ఈ ఇంత పెద్ద రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి తీరాలి, ఇది వాళ్ళ డ్యూటీ. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో డివైడ్ అయింది, అది చిన్న రాష్ట్రం ఉత్తరాఖండ్. మధ్యప్రదేశ్లో అయింది ఛత్తీస్గఢ్, చిన్న రాష్ట్రం. జార్ఖండ్ బీహార్లో అయింది చిన్నది. ఇన్ని ఇంత పెద్ద రాష్ట్రం దాదాపు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో టూ థర్డ్ రెండు టూ థర్డ్ ఉన్నటువంటి రాష్ట్రం ఇప్పుడు సపరేట్ అయినప్పుడు దీనికి కావాల్సిన క్యాపిటల్కి కానీ దీనికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, యునైటెడ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు కమిట్ చేసింది. దాన్ని ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం దాన్ని అమలుపరచాలి. అమలు పరుస్తున్నాం అంటారు. నేను దీన్ని పార్లమెంట్లో బల్ల గుద్ది ఎన్నోసార్లు చెప్పాను. ఫైనాన్స్ బిల్లులో దీని మీద హైలైట్ చేశాము. ఫైనాన్స్ మినిస్టరు మీరు ఏం చేస్తున్నారు, మా క్యాపిటల్కి ఏం డబ్బు ఇచ్చారని క్వశ్చన్ వేశాను. దాంతోపాటు దాని తర్వాత పవర్ అండ్ కోల్ షార్టేజ్ మీద కూడా మాట్లాడాను, సెబీ మీద మాట్లాడాను. ఈ విధంగా అన్ని సబ్జెక్ట్స్ జ్యుడిషియల్ మీద మాట్లాడినాను. అన్ని సబ్జెక్ట్స్ మీద మాట్లాడితే దానికి మామూలుగా మా లీడర్, కాంగ్రెస్ లీడర్ ఆమెను సులభంగా మెచ్చుకోదు, కన్విన్స్ కాంది. మా మేడం సోనియా గాంధీ గారు ఆమె రాసింది, dear Mister Subbarami Reddy, I'm aware of your active participation in the parliamentary debates. I'm repeating again what Sonia Gandhi గారు చెప్పింది నాకు రాసిన లెటర్లో. I'm aware of your active participation in the parliamentary debates and proceedings and convey my appreciation for the same.